హాయ్, అందరు బాగున్నారా? మేము ప్రతి సండే ఏదో స్వీట్ చేసుకుంటాము. ఈ రోజైతే Bread Halwa చేయాలనుకుంటున్నాము. అది మా అబ్బాయి విజయవాడకి వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళికి పోయినప్పుడు అక్కడ వాళ్ళు ఈ Bread Halwa చేసిన చేసినప్పుడు చాలా టేస్ట్గా ఉందమ్మా అని చెప్పాడు. కాబట్టి ఈరోజు మేమైతే ఆ Bread Halwa చేస్తున్నాము, చూద్దాం.
బ్రెడ్ హల్వాకి కావాల్సిన పదార్థాలు: బ్రెడ్ ముక్కలు, చక్కెర, పాలకోవా, యాలకులు, ఫుడ్ కలరు, కాజు, వెండి ద్రాక్ష, కాచి చల్లార్చిన పాలు. ముందుగా మనము ఒక బ్రెడ్ పీస్ని నాలుగు ముక్కలుగా చేసుకోవాలి. అన్ని ముక్కలు ఇలాగే కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధానంగానే కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. నూనె వేడయిందో లేదో ఒక చిన్న ముక్క వేసుకొని చూడాలి. వేడయింది. ఇప్పుడు బ్రెడ్ ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకొని బాగా వేయించాలి. అన్నీ ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకొని కలర్ వచ్చేంతవరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. కడాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి బాగా వేడైనాక కాజు వేసాము. కొంచెం బాగా వేగినాక ద్రాక్షలు కూడా వేసేసి అందులో రెండు మంచి కలర్ వచ్చేంతవరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఒక గ్లాస్తో పాకం కోసం నీళ్ళు పోసుకుంటున్నాను. ఇప్పుడు ఆ నీళ్ళల్లోకి ఒక కప్పు మిక్సీ పట్టిన చక్కెరని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే చక్కెరని మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే అలాగైనా వేసుకోవచ్చు. చక్కెర కరిగేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి, కానీ పాకం రాకూడదు. అందులోకి నాలుగు యాలకులు దంచి వేసినాను. ఈ యాలకులు ఎందుకు వేసుకుంటామంటే మంచి వాసన వస్తుందని వేసుకుంటాము. ఇలాగే కలుపుతూ ఉండాలి, కానీ పాకం రాకూడదు, బాగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మంచి రంగు కోసం ఫుడ్ కలరు వేసుకుంటున్నాను.
ఇప్పుడు మనము ఇది మనకి పాకం రాలేదు కానీ మోయిన్గా వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం ఈ పీసులన్నీ అందులో వేసుకొని బాగా అన్నీ మొత్తం వేసుకొని కలపాలి. ఇప్పుడు మనం వేసుకునేవన్నీ కూడా ఫుల్గా అందులో జీర అంతా బాగా ఇముడుకుంటుంది కాబట్టి బాగా మెత్తగా అయ్యేంత వరకు మనం గెంటితో బాగా కలుపుతూనే ఉండాలి. బాగా దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. కొంచెం మనకి షుగర్ తక్కువ అనిపిస్తే మళ్ళీ అందులో కొంచెం షుగర్ యాడ్ చేసుకొని ఇంకా కలుపుతూనే ఉండొచ్చు. అవన్నీ దగ్గరగా బాగా హల్వాకి తయారయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఆ బెడి ముక్కలన్నీ కూడా బాగా నలిగి బాగా దగ్గర పడతాయి. అప్పుడు దాకా సిమ్లో పెట్టుకొని మనము బాగా దగ్గర పడేంత వరకు ఎంచుతూనే ఉండాలి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలును మనము పోసుకుంటున్నాము. పాలు పోసినాక కూడా బాగా కలుపుకోవాలి. ఈ పాలతో కూడా బాగా హల్వా ఉడుకుతూనే ఉండాలి. దగ్గర పడేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు పాలకోవ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దగ్గర పడేంత వరకు కూడా మంచిగా కలుపుతూనే ఉండాలి. హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం మనం పైన లైట్గా నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు గుమగుమలాడే హల్వా రెడీ.
ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేస్తున్నాము. సో హల్వా అయితే టేస్ట్ చేయడానికి రెడీ అయిపోయిందనమాట. టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాము. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. సో మనము వేడివేడిగా తినడం కంటే చల్లారాక తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు మీకు ఏదైనా స్వీట్ చేయాలనిపించింది అనుకోండి, తప్పకుండా ఈ స్వీట్ని ట్రై చేయండి. చాలా టేస్టీగా వస్తుంది అండ్ చాలా ఈజీ కూడా. సో మీకు అస్సలు వంట చేయడం రాకపోయినా అది కొత్తగా మీరు నేర్చుకుంటున్న ఈ వీడియో అయితే మీకు చాలా యూజ్ అవుతుంది. సో తప్పకుండా లైక్ చేయండి.
హల్వా బాగా వచ్చింది. నేను తిని టేస్ట్ చేసి చెప్తున్నాను, బాగా వచ్చింది. మీరు కూడా చేసి మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి పెట్టండి. టేస్ట్ మాత్రం బాగుంది. ఎవరికి చేతగాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఈజీగా నేర్చుకోవచ్చు. కానీ ఎంత బాగుందంటే చాలా టేస్ట్గా ఉంది. మీరందరూ కూడా మీ ఫ్రెండ్లకి వాళ్ళకి మీ బంధువులు ఎవరు వచ్చినా వాళ్ళకి చేసి పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటుంది.